దేవుని వాక్యము చదువుకుందాము. 1వ పేతురు 4వ అధ్యాయము 14వ వచనము. మహిమ స్వరూపి అయిన ఆత్మ అనగా దేవుని ఆత్మ మీ మీద నిలుచుచున్నాడు గనుక మీరు ధన్యులు. మనము యేసయ్య విశ్వాసులము కాబట్టి మన మీదికి నిందలు వస్తూనే ఉంటాయి. దేవుడు పరలోక మహిమ నుండి వచ్చి విశ్వాసులను ఆయనతో కూడా తీసుకుని వెళతాడు. అందుకోసమే వారు క్రీస్తు కోసము బాధలను సహించటము, నిందలను భరాయించటము. మనము క్రీస్తులోనికి రాకముందు జీవించిన జీవితాన్ని బట్టి కొందరు మనలను హేళన చేస్తూనే ఉంటారు. కానీ క్రీస్తులోనికి వచ్చాక ఎలా ఉన్నాడో చూద్దామని కొందరు కూడా అనుకోరు, దానిని స్వీకరించరు. అందుకే క్రీస్తులో మనము ధన్యులము.